సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ లోని ఎస్‌బీఐ బ్రాంచ్‌లో బ్రోకర్ వ్యవహారం వివాదానికి దారితీసింది. బ్యాంకులో సాధారణంగా జరిగే రుణ ప్రక్రియలో ఒక బ్రోకర్ జోక్యం చేసుకొని ముప్పై వేల రూపాయల రుణం తీసుకోవాలంటే మూడు వేల రూపాయలు కమిషన్ ఇవ్వాలి అని కస్టమర్ను ఒత్తిడి చేశాడు. పైగా లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకుంటేనే రుణం మంజూరు చేస్తామని బ్రాంచ్ మేనేజర్ మాటలతో కస్టమర్కి మరింత సమస్యలు వచ్చాయి. ఈ పరిస్థితిలో కస్టమర్ మరియు బ్రోకర్ మధ్య ఘర్షణ జరిగింది. సాధారణంగా బ్యాంకుల్లో బ్రోకర్లు ఉండకూడదు. రుణం, ఇన్సూరెన్స్ వంటి సేవలు నేరుగా బ్యాంకు ద్వారా మాత్రమే జరగాలి. బ్రోకర్ జోక్యం అవినీతికి దారితీసే అవకాశం ఉంది.
పైసలు పైసలు లేపిస్తే ఆగా ఆగా నీకు ఇచ్చినా ఆగో ఆగ అట్లా అంటుండ. ఆగ ధర్మానికి ఇచ్చిన మాట ఇంకా పుణ్యానికి ఎప్పుడు ఎందుకు ఇచ్చిన మూడు వేలు ఇయ్యలేనా ఓటర్ కాడ? బాగు అబద్ధాలు చెప్పద్దు. ముప్పై వేలు లేపించినావు, ఆగ మళ్ళీ నాగుతావు. ముప్పై వేలు తీసుకున్నా, తీపి తీసుకున్నా, నా ఎంట నచ్చినా మూడు వేలు రెండు వేలున్నర ఇస్తా అంటే కూడా తీసుకుని ఐదు వందలు కూడా ఎక్కించి సరిగ్గా ఇచ్చిన. ఆగ బండి మీద ఎన్ని తోలుదామన్నారు, నాకు సారే రమ్మన్నాడు, ఎప్పుడైనా రాయవా తీసుకో అన్నాడు. నువ్వు తెమ్మన్నారు, నీకు తెమ్మన్నానా నేను? అడగలేవా? ఈయన ఈయనున్నాడు, ఇగో.
ఏం పేరు?
తిమ్మాపూర్ తిమ్మాపూర్ సార్.
ఏం పేరు? ఎన్ని ఎకరాలు ఉంది భూమి? ఎన్ని ఎకరాలు ఉంది?
నాలుగున్నర ఉంటుంది సార్.
నాలుగున్నరకి ఎన్ని ఎన్ని వేలు ఇచ్చారు?
నాకు అది కాదు, మూడు నా లోను నా మీదకి చేసుకున్నాగా నాకు చూడం పైసలు ఇవ్వాలంటే ఇచ్చిండు.
ఉమ్, ఉమ్,
ఇస్తే ముప్పై వేలు ఇచ్చిండు, ఆయన లేపిచ్చిండు.
ఉమ్, ఆ.
లేపిస్తే తీసుకున్నాడు ఇక మధ్యలో మూడేళ్ళు.
మూడు ఎన్ని తీసుకోండు? మూడు వేలు తీసుకున్నా. ఏం పేరు ఆయన పేరు?
ఆయన పేరేమిటిదో నాకు తెలియదు, శనిగారము.
ఏ ఊరు ఆయనది? ఏ ఊరు? శనివారం. ఉమ్, రైట్.
ఇప్పుడు మా భర్త చచ్చిపోయిన మరి నాకు ఇయ్యమ్మ ఇయ్యమ్మ అంటే మొన్ననే తీసుకున్నావు, నేను ఇంక ఇయ్యాలనా సార్ నేను అని అన్నా.
ఆ, ఆ,
అంటే ఇయ్యు ఇయ్యు అన్నాడు, నేను ఇయ్యను అన్నా.
ఆ, ఆ.
ఇప్పుడు ఇచ్చిర్రా లేదా?
ఇయ్యలేను సార్, ఇయ్యలేను.
ముప్పై వేలు ముప్పై వేలు.
అతను ఎక్కడ ఆయన
ఆ ఎవలు ఆ బ్రోకరా ఎవలా?
బోకరో ఎవరో మరి ఆయన తెలియదు నాకు.
దేని గురించి ఇచ్చినావు మూడు వేలు?
ఆ, అట్లా కాదమ్మా.
దేని గురించి ఇచ్చినావు మూడు వేలు?
ఆయన నాకు పైసలు లేపించిండు అని
లే, ఎన్ని లేపిచ్చాడు?
ముప్పై వేలు.
ముప్పై వేలు లేపిచ్చాడు, మూడు వేలు ఇచ్చినావా?
అవును, ఆయన బ్యాంకులో కాదు, ఇక్కడ ఉన్నాడు ఆయన, ఆడున్నాడు.
బ్యాంక్లోనా? ఆ. ఆగి ఇట్రా ఇట్రా.